పుష్ప సినిమాలో Allu Arjun మాసివ్ పర్ఫార్మెన్స్కు ఏకంగా నేషనల్ అవార్డు కూడా వరించింది. దీంతో టాలీవుడ్లో బన్నీ చరిత్ర సృష్టించాడు. కానీ ఇదంతా ఈజీగా జరగలేదు. పుష్ప సినిమా కోసం చాలా కష్టపడ్డాడు Allu Arjun. రగ్గడ్ లుక్కులో కనిపించటానికి చాలా హార్డ్ వర్క్ చేశాడు. దాని ఫలితమే పుష్ప వన్ సూపర్ హిట్ అవ్వడం, బెస్ట్ యాక్టర్గా నేషనల్ రావడం జరిగింది. ఇక ఇప్పుడు పుష్ప టూతో మరోసారి సెన్సేషన్ క్రియేట్ చేయడానికి రెడీ అవుతున్నాడు బన్నీ. ఈసారి ఏకంగా వెయ్యి కోట్లు టార్గెట్గా బాక్సాఫీస్ బరిలోకి దిగుతున్నాడు. ఇప్పటికే టాలీవుడ్ నుంచి రెండుసార్లు వెయ్యి కోట్లు రాబట్టిన హీరోగా ప్రభాస్ ఉన్నాడు. ఇప్పుడు ప్రభాస్ తర్వాతి ప్లేసులో Allu Arjun నిలవబోతున్నాడు. అయితే పుష్ప టూ సినిమాలో గంగమ్మ జాతర ఎపిసోడ్ పీక్స్లో ఉంటుందని చిత్ర యూనిట్ చెబుతోంది. బన్నీ అమ్మవారి గెటప్ సినిమాకే హైలైట్గా నిలవబోతోంది. ఇప్పటికే ఆ సీక్వెన్స్ పోస్టర్స్, గ్లింప్స్ బయటకు రాగా వైరల్ అయ్యాయి. అయితే దీనికోసం Allu Arjun చాలా కష్టపడ్డాడు. తాజాగా బాలకృష్ణ అన్ స్టాపబుల్ షోలో బన్నీ దీని గురించి మాట్లాడాడు. బాలయ్యతో చెబుతూ లేడీ గెటప్ వేసుకున్నప్పుడు మీ నాన్నగారిని తలుచుకున్నాను. అసలు అలా ఎలా చేశారో అనిపించేది. ఆ గెటప్ కోసం మెంటల్గా, ఫిజికల్గా చాలా కష్టపడ్డాను. ఆ చీర, మేకప్పు, పైన నగలు అన్నీ వేసుకొని చాలాసేపు చేసేసరికి బ్యాక్ పెయిన్ కూడా వచ్చింది. నా వల్ల కాక మధ్యలో కొన్ని రోజులు షూటింగ్ కూడా ఆపేశారు అని బన్నీ తెలిపాడు. దీంతో బన్నీ పుష్ప టూ షూటింగ్ కోసం, లేడీ గెటప్ కోసం చాలా కష్టపడ్డాడనే చెప్పాలి. మరి ఈసారి పుష్పరాజ్ ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తాడో చూడాలి.